TV95 NEWS కి స్వాగతం. రైతు భరోసా నిధులు విడుదల కార్యక్రమంలో కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. రైతుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత ఇస్తుందని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. బుధవారం కందుకూరు పట్టణంలోని సిటిఆర్ఐ కృషి విజ్ఞాన కేంద్రంలో పీఎం కిసాన్ యోజన మరియు రైతు భరోసా నిధులు విడుదల కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక్కొక్క రైతుకు 5000 రూపాయల చొప్పున రైతు భరోసా నిధులు ఇస్తున్నారని తెలిపారు. పీఎం కిసాన్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయలు విడుదల చేసిందన్నారు. రెండో విడతగా మొత్తం 7000 రూపాయలను రైతులు ఖాతాలు నేరుగా జమ చేయడం పట్ల ప్రధానమంత్రి, ముఖ్యమంత్రికి నియోజకవర్గ రైతుల తరపున ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలిపారు. కందుకూరు నియోజకవర్గంలో 32,000 మంది రైతులకు 21.46 కోట్ల రూపాయలు విడుదలయ్యాయని ఎమ్మెల్యే నాగేశ్వరరావు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం రైతులను, వ్యవసాయ రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని ఎమ్మెల్యే నాగేశ్వరరావు విమర్శించారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ట్రాక్టర్లు, ఇతర వ్యవసాయ పరికరాలపై జీఎస్టీ తగ్గించిందని గుర్తు చేశారు. యూరియా కొరత లేకుండా సకాలంలో రైతులకు అందేలా చర్యలు తీసుకున్నామని చెప్పారు. ఎరువులు, పురుగుల మందులు విచ్చలవిడిగా వాడొద్దని ఎమ్మెల్యే రైతులకు విజ్ఞప్తి చేశారు. వ్యవసాయ అధికారుల సూచనలు పాటిస్తూ తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం పొందేలా పంటలు సాగు చేయాలన్నారు. పాతతరం పద్ధతుల్లో కాకుండా టెక్నాలజీని అందిపుచ్చుకుని వ్యవసాయం చేస్తే రైతులకు లాభాలు వస్తాయని ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో సిటిఆర్ఐ సైంటిస్టులు Varaprasad, Anuradha, additional director of agriculture KV Sesha Reddy, 5 మండలాల అగ్రికల్చర్ అధికారులు, నియోజకవర్గంలోని అన్ని మండలాల రైతులు, మండల అధ్యక్షులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వరి అంత గ్రౌండ్ ప్యాక్ అయినాక పర్ఫెక్ట్. గ్రౌండ్ పైరు గ్రౌండ్ ప్యాక్ అవ్వాలి. అప్పుడు
లేపు, ఇంకా ఏంది ఆలస్యం? లేపు.
బాగా అనుగుణంగా ఉంది. అందువల్ల ఆటోమేటిక్ స్ప్రెడ్ అయిపోయింది. ఇప్పుడు దానికంటే ఇంప్రూవ్డ్ SPR 63 అని ఒకటి వచ్చింది. ఈసారి దానికంటే అడ్వాన్స్ దాంట్లో 25 ఆకులు ఉంటే దీంట్లో 30-40 ఆకులు వచ్చేది. అది ఫస్ట్ టైం ఫస్ట్ ఇయర్ తెచ్చింది, ఇప్పుడు రెండో ఇయర్ తెచ్చింది. ఈసారి కూడా ఇంప్రూవ్ అయింది, ఈసారి బాగుంది. నెక్స్ట్ టైం అది లేటర్ దానికంటే ఇంప్రూవ్ వర్షాలు తట్టుకోవాలి.
దేశవ్యాప్తంగా రైతు సోదరులకు అలాగే మన రాష్ట్రంలో ఉన్న రైతు సోదరులకు అందరికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, ప్రధానమంత్రి కిసాన్ యోజన స్కీమ్ కింద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 46,85,000 మంది రైతు సోదరులకి వాళ్ళ అకౌంట్లో రాష్ట్ర ప్రభుత్వం 7,000, 5,000, అలాగే కేంద్ర ప్రభుత్వం 2,000 కలిపి 7,000 రైతు సోదరుల అకౌంట్లో రాష్ట్రంలో 3,174 కోట్ల రూపాయలు ఈ రోజు రైతు అకౌంట్లో జమ చేస్తా ఉన్నారంటే ఈ రాష్ట్రానికి, కేంద్ర ప్రభుత్వానికి రైతు కుటుంబాల పట్ల, రైతుల శ్రేయస్సు పట్ల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి ఆ రోజు ఎలక్షన్లో ఏవైతే చెప్పాడో అన్నదాత సుఖీభవ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి 20,000 ఇస్తామని చెప్పి తూచా తప్పకుండా రెండో విడత ఈ రోజు మన అందరి అకౌంట్లో జమ చేస్తున్న ముఖ్యమంత్రి గారికి కందుకూరు నియోజకవర్గ ప్రజల నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి సిటిఆర్ఐ సైంటిస్టులు సోదరి అనురాధ గారికి, అలాగే కేవీకే ప్రసాద్ గారికి, మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సోదరులకు అందరికీ, మండల పార్టీ అధ్యక్షులకు, రైతు సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు మీరు అందరూ కూడా 2014-19లో రైతులకి ఎటువంటి మరి ఆ రోజు రాష్ట్ర పరిస్థితులు మీరు అందరూ కూడా తెలుసు. విభజన ఆంధ్రప్రదేశ్లో కూడా రైతు కుటుంబాల ఇబ్బందుల్లో ఉన్నాయని చెప్పి ఆ రోజు రుణమాఫీ అని చెప్పి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనందరికీ ఏ విధంగా సర్వీస్ చేశాడో మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. ఆ తర్వాత ఒకసారి ఒకసారి అని చెప్పి 2019లో అధికారం వచ్చిన ప్రభుత్వం ఏ విధంగా పనిచేసిందో మీకు అందరికీ కూడా తెలుసు. ఎలక్షన్లో కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి నేను అమౌంట్ ఇస్తానని చెప్పి లాస్ట్కి 7,500 రూపాయలు ఇచ్చి ఒక్కో రైతుకి 6,000 రూపాయలు మోసం చేసిన పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు. అలాగే 2014-19లో రైతు రథం కింద మండలానికి 20 ట్రాక్టర్లు ఇస్తే 2019-24లో వాళ్ళ నాయకుల్ని ఒక స్కీమ్ లాగా తయారు చేసి ఒక ట్రాక్టర్ ఇస్తే ఏ రోజు కూడా ఇళ్ళ దగ్గర పెట్టుకొని వ్యవసాయం చేసుకునే పరిస్థితి. అంటే ఒక దార్శనికతలో ఉన్న ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న ముఖ్యమంత్రి పనిచేస్తే ఏ విధంగా ఉంటుందో, ఎక్స్పీరియన్స్ లేని ముఖ్యమంత్రి పనిచేస్తే రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుందో మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులన్నీ కూడా మీకు తెలుసు. ఆర్థిక ఇబ్బందులు ఏ విధంగా ఉన్నాయి, అయినా కూడా రైతు కుటుంబాలు ఇబ్బందులు గురి కాకూడదని చెప్పి ఒక ఆలోచనతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తీసుకునే నిర్ణయాలకి మన అందరం కూడా సానుకూలంగా ఉండాలని చెప్పి, అదేవిధంగా ఈ రోజు ఆర్ఎస్కేలో కూడా యూరియాను మన నియోజకవర్గంలో ఎక్కడ ఎవరికి రైతుకి ఇబ్బంది రాకుండా ఉండే విధంగా నేను కూడా ఈడీ గారికి ఎప్పటికప్పుడు మాట్లాడి అన్ని మండలాల్లో వ్యవసాయం ఎక్కువగా చేసే గ్రామాల్లో ఎలాంటి ఎరువుల కొరత ఉండకూడదని చెప్పి నేను ఎప్పటికప్పుడు మాట్లాడుతా ఉన్నాం. మన ప్రాంతానికి కూడా నెలకి 10,000 1000 టన్నులు యూరియా కూడా ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. మీకు కూడా ఏదైనా ఇంకా ఇబ్బంది ఉన్న గ్రామాలు ఉంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం యూరియా ఎక్కువ వాడడం వల్ల ఇందాక సైంటిస్ట్ ప్రసాద్ గారు కూడా చెప్తున్నారు క్యాన్సర్ ఎక్కువ వస్తుందని చెప్పి చెప్తున్నారు. మనం కూడా కొంచెం టెక్నాలజీ వైపు పోవాలి. రైతు సోదరులు ఎప్పుడూ పాత రోజుల్లో లాగా కాకుండా వాళ్ళ సూచనలు సలహాలు తీసుకొని ఖర్చు తగ్గించుకొని ఆదాయం ఎక్కువ వచ్చే మార్గాలు వెతుకులాడి మనందరం కూడా ఈ నియోజకవర్గం అంతా కూడా వ్యవసాయ ఆధారిత ప్రాంతం కాబట్టి మీరందరూ కూడా నెలకు కొత్త విత్తనాలు తీసుకోవడం కానీ, అలాగే కొత్త నైపుణ్యంతో ఇందాక డ్రోన్ చూసాం బ్రహ్మాండంగా. మనం వ్యవసాయం మామూలుగా బురదలో పనిచేయాలంటే ఖర్చు ఎంత ఉంటుందో, లేకపోతే అలాగే డ్రోన్తో పనిచేసుకుంటే దాంట్లో ఖర్చును తగ్గించుకొని ఆదాయాన్ని పెంచుకునే వైపు మీరు అందరూ కూడా వ్యవసాయాన్ని చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు మీరందరూ కూడా మన నియోజకవర్గంలో కూడా 32,000 మంది రైతులకి 21 కోటి 46 లక్షలు ఈ రోజు మన నియోజకవర్గంలో రైతుల అకౌంట్లో జమ కాబోతా ఉంది. మీరందరూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు మొన్న మధ్య కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఒక ట్రాక్టర్ కొనాలన్నా ఆగ్రో ఇండస్ట్రీస్ ని తయారు చేసే ఏ వస్తువు కొనాలన్నా కూడా ట్యాక్స్ మొత్తం తగ్గించిందంటే ఈ కేంద్ర ప్రభుత్వానికి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రైతు కుటుంబాల పట్ల ఎటువంటి ఆలోచనతో మీ అందరూ సపోర్ట్ చేస్తుందో మీరందరూ కూడా ఒకసారి గమనించాలని చెప్పి, అదేవిధంగా ప్రతి రైతు కుటుంబంలో ఆ రోజు మనందరం కూడా వ్యవసాయ కుటుంబంలో అమ్మాయిలు ఇచ్చే పరిస్థితి లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని ఒక ఫార్మసిస్ట్ని తీసుకొచ్చిన ఘనత కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి, ఈ రోజు అటువంటి మన నాయకుడు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి రాబోయే రోజుల్లో ఇందాక ఏడీగా మన అగ్రికల్చర్ మంత్రి గారు కూడా ఇండివిజువల్ గా ఏదైతే ఈ ట్రాక్టర్ సామాన్లు ఇంతకుముందు బ్రహ్మాండంగా ఇచ్చే పరిస్థితి ఉండేది ప్రభుత్వం, గత ప్రభుత్వం అవన్నీ కూడా పట్టించుకోకపోతే తప్పకుండా కూడా ఎవరైతే లాస్ట్ మొన్న మధ్య మనం స్టార్టింగ్ లో అంకగోపాలపురంలో కూడా ప్రోగ్రామ్ చేసాం. ఏవైతే ట్రాక్టర్ సామాన్లు ఉంటాయి, ఏదైతే మెటీరియల్ వ్యవసాయం చేసుకునే మెటీరియల్ కూడా ఇండివిజువల్ గా అప్లై చేసుకోండి. తప్పకుండా కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే సహాయ సహకారాలందరూ మీరు అందరూ కూడా తీసుకోవాలని చెప్పి ఈ రోజు రాష్ట్ర ప్రజలను దేశ ప్రజల నుంచి మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా మనందరినీ మనందరికీ కూడా ఈ రైతులకి ఇచ్చే స్కీమ్స్ అన్నింటినీ కూడా మనకు చెప్పడం జరుగుతుంది. మీరు అందరూ కూడా దాన్ని తిలకించాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజు అన్ని మండలాల నుంచి వచ్చిన రైతు సోదరులకి, సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.